అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడే రామ్ నటించి పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన డబల్ ఇస్మార్ట్ శంకర్ చూసి వచ్చాము సినిమా. సార్ పూరి జగన్నాథ్ గారు, మీరు మీ చిప్పు ముందు మార్చుకోండి సార్. అప్పుడు చిప్పు ఉంది కదా, పోకిరి, అమ్మా నాన్న తమిళ అమ్మాయి, ఆ చిప్పు ఒకసారి మీరు పెట్టుకొని మార్చిన తర్వాతనే ఇంక సినిమాలు తీయండి సార్. ఊరికే రాముకు చిప్పులు మార్చి మార్చి తీస్తే ఇంక చూడరు సార్ ఎవరు. మీ చిప్పు ముందు మార్చండి ప్లీజ్. అది కాకుండా మన హీరో రామ్ గారు కూడా మొన్న యూట్యూబర్లు మాటలు నమ్మొద్దండి అని అన్నాడు. సార్ రామ్ గారు, మీరు ఇస్మార్ట్ శంకర్ వన్ అయిన తర్వాత మీరు మూడు సినిమాలు తీశారు సార్, రెడ్, వారియర్, స్కంద. ఈ సినిమాలు యూట్యూబర్ల వల్ల ఏమైనా ఫ్లాప్ అయిందా, లేకపోతే సినిమా తీయడం బాగలేకుండా డైరెక్టర్లు సరిగ్గా తీయకుండా కథ జనానికి నచ్చకుండా ఫ్లాప్ అయిందా? యూట్యూబర్ల మీద పడి ఎందుకు సార్ అల్లాడతారు? మేము చెప్తే జనం పోయేట్టుగా ఉంటే మేము డబ్బు తీసుకొని అయినా బాగుందని చెప్తాము. అట్లా లేదు సార్, నమ్మరు సార్. సినిమా బాగుంటేనే జనం ఒకరికొకరు జనం చెప్పుకుంటేనే పోతారు సార్. మా మాటలు నమ్మి కాదు సార్. దానివల్ల జరిగే పర్సంటేజ్ డ్యామేజ్ కానీ బెనిఫిట్ కానీ ఒక పర్సెంట్ కూడా ఉండదు సార్. దానివల్ల మీరు ఎందుకు బ్లేమ్ చేస్తారు? సినిమాలు బాగా తీయండి. అసలు రామ్ గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మీరు మాసుకు సరిపోరు. అసలు మిమ్మల్ని ఊరికి అందరూ అనవసరంగా ఎనర్జీ ఎనర్జీ అని మిమ్మల్ని చెడగొడతా ఉన్నారు. ఇప్పుడు మీరు ఒంగోలు గిత్త, రామ రామ కృష్ణ కృష్ణ, హైపరు, రెడ్డు, వారియరు, స్కంద, ఇవన్నీ మాస్ సినిమాలే కదా సార్, అన్నీ ఫ్లాప్ అయినాయి. ఆడింది ఇస్మార్ట్ శంకర్ ఒకటి. అదే మీరు ఫ్యామిలీ డ్రామా సినిమాలు చేశారు, నేను శైలజ, ఉన్నది ఒకటే జిందగీ, హలో గురు ప్రేమ కోసమే, రెడీ అనే సినిమాలు, అదే మీకు కరెక్ట్ సార్. మీరు మాసుకు కరెక్ట్ కాదు సార్, మీకు చెయ్యొద్దండి ప్లీజ్. మీరు మారండి, ఫ్యామిలీ డ్రామా సినిమాలే చేయండి, అదే మీకు సూటబుల్ సార్. కాబట్టి ఒకటి, పూరి జగన్నాథ్ చిప్పు మార్చుకున్న తర్వాత సినిమా తీయడం better. Hero Ram family drama సినిమాలకే కరెక్టు. ఈ సినిమా చూసిన తర్వాత ఘోరాతి ఘోరమైన నిరాశ చెందాము సార్ మేము. సార్ మేము కూడా కష్టపడితేనే నూట యాభై రూపాయలు రెండు వందలు వస్తుంది సార్. మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుని సినిమాలు తీయండి sir, please sir. Okay, please subscribe, thank you.